2024 అక్టోబర్ 2వ తేదీ బుధవారం నాడు మహాలయ అమావాస్య వచ్చింది. దీన్నే పెద్దల అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య రోజు మన పూర్వీకులను తలుచుకుని వారికి శ్రాద్ధకర్మలు చేయాలి, తర్పణాలు ఇవ్వాలి. ఇలా చేసినట్లయితే పితృదోషాలు, శాపాలు తొలగిపోతాయి. మనం ఏ పని చేస్తున్నా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. వచ్చిన అవకాశాలు పోతూ ఉంటాయి. మనశ్శాంతి ఉండదు. ఎంత కష్టపడి పని చేసినా ఫలితం ఉండదు. ఇలా ఎందుకు అవుతుందో అని మనం అనుకుంటూ ఉంటాం. దీనికి కారణం పితృదోషం అని పెద్దలు చెబుతారు. వీటిని తొలగించుకోవడానికి మహాలయ పక్షాలు ఉపయోగపడతాయి. మహాలయ పక్షాల్లో చేయలేని వారు ఈ మహాలయ అమావాస్య రోజు పితృదేవతలను తలుచుకుని వారికి తర్పణాలు వదలాలి. అందువల్ల అది 7 తరాల వరకు ఉన్న పితృదేవతలకు అందుతుంది. దీనివల్ల మన పూర్వీకులు సంతోషించి వారి ఆశీస్సులు అందజేస్తారు. పితృదోషాలు, శాపాలు తొలగిపోతాయి. తర్పణాలు ఇవ్వడం కుదరని వారు బ్రాహ్మణులకు మన పూర్వీకుల పేర్లు చెప్పి స్వయంపాకం ఇచ్చి వారి ఆశీర్వచనాలు తీసుకోవాలి. పేదలకు అన్నదానము, వస్త్రదానము చేయాలి. ఆవులకు, పక్షులకు ఆహారాన్ని ఇవ్వాలి. కాకులకు అన్నం పెట్టాలి. పితృదేవతా స్తోత్రాలు చదవాలి. ఇలా మన పూర్వీకుల్ని తలుచుకోవాలి. ఈ అమావాస్య రోజు చేయకూడని పనులు. మహాలయ అమావాస్య రోజు ముగ్గు పెట్టకూడదు, గంట మ్రోగించకూడదు, భార్యాభర్తలు గొడవలు పడరాదు, పిల్లలను కొట్టకూడదు, పరుషమైన కఠినమైన మాటలు మాట్లాడరాదు, సాత్వికమైన ఆహారాన్ని స్వీకరించాలి, మద్యమాంసాలు సేవించరాదు, క్షవరము, గోళ్ళు, జుట్టు కత్తిరించకూడదు, బ్రహ్మచర్యాన్ని పాటించాలి, శుభకార్యాలు చేయకూడదు, నూతన వస్త్రాలను, వాహనాలను కొనకూడదు, పితృదేవతలను దూషించరాదు. ఈ మహాలయ అమావాస్య రోజు పితృదేవతలను ఆరాధించటం వల్ల దేవతలను ఆరాధిస్తే ఎంత ఫలితం వస్తుందో దానికంటే 10 రెట్లు పుణ్య ఫలితం వస్తుందని పురాణాలు చెప్తున్నాయి.